అందరికీ నమస్కారం. Leela Laxma Reddy, Council For Green Revolution అధ్యక్షురాలిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ పర్యావరణ దినోత్సవాన్ని మీరు జరుపుకోండి, 10 మందితో జరిపించండి. ఐక్యరాజ్య సమితి వారు మనకి పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవటానికి మన నేల మన బాధ్యత మన భవిష్యత్తు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనకు అందించారు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలామంది పర్యావరణ ప్రేమికులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. అంటే ముఖ్యంగా ఇలాంటి ఒక అంటే పర్యావరణ దినోత్సవాలు, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ అంటూ ఉంటాం కదా మనం, వాటిని నిర్వహించుకోవడంలో ముఖ్య ఉద్దేశం అందరికీ సమస్య పట్ల అవగాహన ఉన్నప్పటికీ విడివిడిగా ఆలోచిస్తే దానికి అంతగా పరిష్కారం దొరక్కపోవచ్చు. మరి ఇలాంటి ఒక రోజును మనం సెలబ్రేట్ చేసుకుని అందరం ఐకమత్యంగా ఆ సమస్య పైన చర్చిస్తే ఇంకా అద్భుతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది అనే ఉద్దేశంతో మరి ఇలాంటి రోజులను మనకు ఏర్పాటు చేశారు. అంటే కేవలం ఈ ఒక్కరోజే పర్యావరణం గురించి మాట్లాడుకుని మిగతా రోజులన్నీ కూడా మనము వదిలేయమని దీని ఉద్దేశం కాదు. మరి ఈరోజు సమస్య తీవ్రతను చర్చించుకుని ఒక పరిష్కారాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకుని మనం ఈ సంవత్సరం అంతా దానిపైన పని చేయాలనేదే ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ నేల అనేది ఎంత ముఖ్యమైనది, మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ ఐటమ్ అనేది మనం అందరం కూడా మర్చిపోతూ ఉన్నాం. మనం ఎంత విచిత్రంగా ఆలోచిస్తామంటే నేలకు మాకు సంబంధం లేదు, కానీ మేము మాత్రం చాలా హ్యాపీగా ఉండాలి అనుకుంటాం. మరి అది ఎలా సాధ్యం? మన నేల ఉంటేనే మనకు ఆహారం. నేల అనేది మనకి ఆహారానికి ఆల్టర్నేట్ థింగ్. ఆ భూమి, ఆ సాయిల్ అనేది లేకపోతే మనకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మనకు ఆహారం లేకపోతే మనం ఆరోగ్యంగా ఎట్లా ఉంటాం? మనం ఎట్లా జీవిస్తాం? ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళం వేసుకోవాల్సినటువంటి ప్రశ్నలు. మనం పర్యావరణం అనగానే చాలా మటుకు ప్రభుత్వాల వైపు చూస్తూ ఉంటాం. ప్రభుత్వాల బాధ్యత ప్రభుత్వాలది. ప్రభుత్వాలు పాలసీ మేకింగ్, వారి పాలసీలను తయారు చేస్తారు, వాళ్ళ యొక్క బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారు. కానీ ఆ పాలసీలు గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ కానంత వరకు పరిష్కారం మనకి ఎక్కడ లభిస్తుంది? మరి ఈ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ కావాలి అంటే దాన్ని ప్రజలే ముందుకు తీసుకెళ్ళాలి. మరి ప్రజలు ముందుకు తీసుకెళ్ళాలి అంటే వారికి ఆ కార్యక్రమం పట్ల అవగాహన ఉండాలి. మరి అవగాహన కావాలి అంటే ఇట్లా నలుగురం కలిసి చర్చించాలి. మరి ఇలాంటి చర్చల కోసం ఇలాంటి రోజులు ఏర్పాటు చేశారు. మరి కాబట్టి అందరం కూడా ఇది ఏదో ఆషామాషిగా తీసుకుని ఊరికే ఏదో ఈ ఒక్కరోజు సెలబ్రేట్ చేసి ఫోటోలు దిగే కార్యక్రమం కాదు ఇది. మరి సాయిల్ అనేది చాలా తరిగిపోతూ ఉంది. మరి జగ్గి వాసుదేవ్ గారు, ఆ స్వామీజీ చెప్తూ ఉన్నారు, వారు ప్రపంచవ్యాప్తంగా తిరిగి దీనిపైన అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. మరి సాయిల్ అనేది చాలా తగ్గిపోతుంది, జనాభా పెరుగుతూ ఉంది.
ఏదైతే ఫర్టైల్ సాయిల్ అంటే సారవంతమైన ఒక కొంచెం లేయర్, ఒక 1 ఇంచ్ లేయర్ తయారు కావడానికి ఒక వేల సంవత్సరాలు పడుతుంది. అది వింటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. డెప్త్గా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ నేలకు అంత ప్రాధాన్యత ఉందా అనిపిస్తుంది. కానీ అది చాలామందికి తెలియక, అంటే దాని యొక్క ప్రాధాన్యత, ఎలాంటి నేలను మనం కాపాడుకోవాలి అనే విషయం తెలియక మరి చాలా మటుకు ఈరోజు నేలలు అనేవి చాలా అంటే నిర్లక్ష్యానికి గురి కాబడుతూ ఉన్నాయి, నిరాదరణకు గురి కాబడుతున్నాయి. అంటే మన డెవలప్మెంట్ ఈరోజు మన అవసరం తీరడం ఒక్కటే మన ప్రధాన అంశంగా అందరం ఆలోచిస్తున్నాం. అలా కాదు. మరి నేల అనేది లేకపోతే, సారవంతమైన నేల లేకపోతే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. అది చాలామంది ఆలోచించాలి. మరి ఆ దిశగా మన ఆచరణలు కూడా ఉండాలి. అప్పుడే మనకు ఈ కార్యక్రమాలు సత్ఫలితాలను ఇస్తాయని నేను భావిస్తూ ఉన్నాను. మరి Council For Green Revolution ఒక 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి పర్యావరణ సంస్థ. మరి మేము ముఖ్యంగా కార్యక్రమాలు చేయడంతో పాటుగా అవేర్నెస్ అంటే మాతో పాటు ఒక 10 మందితో చేయించడం అనేది మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు, దిలీప్ రెడ్డి గారు, తులసిరావు గారు, ఇలా చాలామంది పెద్దలు మా సంస్థలో ఉండి మరి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వారి అందరి యొక్క అనుభవాలతో రాబోయే తరం పిల్లలను ఒక ఎర్త్ లీడర్స్గా, అంటే పాఠశాల, కళాశాల విద్యార్థులను భూమి పట్ల వారికి ఉండాల్సిన బాధ్యతను, వాళ్ళు ఎలా ప్రవర్తించాలి, ఆ భూమిని ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ యొక్క నిత్యావసరాలను తీర్చుకుంటూ మళ్ళీ వచ్చే తరానికి భూమిని ఒక సజీవ గ్రహంగా ఎలా అందించాలి అనే దానిపైన మేము యంగ్ ఎర్త్ లీడర్స్ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాము. తెలంగాణ ప్రభుత్వం వారి యొక్క సహకారంతో విద్యాశాఖ వారు మాకు కొన్ని పాఠశాలల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి అవకాశం ఇచ్చారు. ఒక 6 జిల్లాలలో 60 స్కూళ్ళలో ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. దీనికి పెద్దలు ఉపేందర్ రెడ్డి గారు, వారు రిటైర్డ్ ఎస్సీఆర్టీలో పనిచేసినటువంటి ప్రొఫెసర్, వారు ఈ కార్యక్రమాన్ని మాకు అడ్వైజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వారితో పాటుగా ఇంకా చాలామంది మెంబర్స్ అందరూ ఉన్నారు. మరి ఈ YELP ద్వారా, యంగ్ ఎర్త్ లీడర్స్ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలలో ఆ చిన్న ఏజ్లోనే పర్యావరణం పట్ల వారికి ఒక బాధ్యతను, వారికి ఒక అంటే ఒక భూమి అంటే ఒక రెస్పెక్ట్ చేయడం అనేది మర్చిపోయినాం ఈరోజు మనం. ఎప్పుడైతే రెస్పెక్ట్ చేస్తామో మనం దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తాం. మరి అలాంటి ఒక సెన్సిటైజేషన్, అందరికీ అన్నీ తెలుసు కానీ ఎక్కడో ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఏంటి అంటే సెన్సిటైజ్ కావడం, అంటే ఈ పని నేను చెయ్యాలి అనేటువంటి ఒక భావనను వాళ్ళ లోపల తీసుకురావడం, మరి ఇది చేయకపోతే నాకు ఏం నష్టం జరుగుతుంది అని వారికి అలాంటి ఒక సంస్కారాన్ని అందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మేము చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఈ కార్యక్రమం ద్వారా పెట్టడం జరిగింది.
పిల్లలు వారి వారి పాఠశాలల్లో వెళ్ళి అద్భుతంగా వర్క్ చేస్తూ ఉన్నారు. మొన్న స్పారో డే ఉంటే పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిచ్చుక గూళ్ళు తయారు చేస్తే పిచ్చుకలు వచ్చి దాంట్లో వాలాయి. అవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. పిల్లలు లక్షల ఈ విత్తన బంతులు తయారు చేస్తున్నారు. వారి పాఠశాల ప్రాంగణంలో ఒక మదర్ ట్రీని డిక్లేర్ చేసి అక్కడ ఒక ఎర్త్ సెంటర్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎర్త్ సెంటర్ అంటే అక్కడ ఒక చిన్న గ్లోబ్ పెట్టి అక్కడ ఒక దాంట్లో అంటే ఒక పంచభూతాలను ఒక ప్రాంతంలో ఒక దగ్గర కేంద్రీకరించడం. పిల్లలు ప్రతిరోజు వాళ్ళ ప్రేయర్ తర్వాత అక్కడ కొన్ని గింజలు తీసుకొచ్చి పక్షులకు వేయడం, ఒక దాంట్లో వాటర్ పోయడం, ఒక చిన్న దీపం వెలిగించి అక్కడ అగ్నిని ప్రతిష్ఠించడం, ఇలాంటి కార్యక్రమాల ద్వారా పిల్లల లోపల అవేర్నెస్ తెస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఈ స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత మరి ప్లాంటేషన్ కావచ్చు, వాటర్ హార్వెస్టింగ్ మెయిన్, చాలా వర్షం నీళ్ళన్నీ కూడా వృధా పోతున్నాయి. దాన్ని ప్రతి పాఠశాలలో ఒక మోడల్గా చేసి పిల్లలు దాన్ని వాళ్ళ ఇంటి దగ్గర, పొలాల దగ్గర ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మేము మోటివేట్ చేస్తున్నాం. అలాగే waste management, biodiversity, food and nutrition, ఇలా కొన్ని టాపిక్స్ పైన మేము వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నాం. అద్భుతమైన రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. పిల్లలు వాళ్ళ వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ ఇళ్లలో ఈరోజు ఈ పర్యావరణ దినోత్సవాన్ని అద్భుతంగా వారు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా టీచర్స్ ముఖ్యంగా ఎంతో ఉత్సాహంతో పిల్లలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి అలాంటి టీచర్స్ అందరికీ, మరి విద్యార్థులందరికీ, కాలేజ్ అండ్ యూనివర్సిటీ లెవెల్లో ఉన్న విద్యార్థులకి, వాళ్ళ యొక్క ప్రొఫెసర్స్ అందరికీ కూడా ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేను వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి మీరు మారండి, మీతో పాటు ఒక 10 మందిని మార్చండి, అప్పుడే మన సమాజం మారుతుంది అనేటువంటి ఒక విషయాన్ని గుర్తించుకోమని మరి వాళ్ళందరికీ పేరు పేరున నేను నమస్కరిస్తూ, ప్రపంచ పర్యావరణం దినోత్సవం యొక్క ప్రాధాన్యతను గుర్తించండి, ఎడారీకరణను నివారించండి, భూమిని కాపాడుకోవడం మన బాధ్యతగా భావించండి అని అందరికీ పేరు పేరున తెలియజేస్తూ.